థర్టీ ఫస్ట్ అంటే మరి అందరికీ కూడా ఒక మాయాజాలం కలిగిన రోజు అండి ఈరోజు. మరికొద్దిసేపట్లో మనము ఆ నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం, మరొక సంవత్సరంలోకి వెళ్ళబోతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు యావత్ ప్రపంచం కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి వ్యక్తి కూడా ఈ దినాన్ని సంతోషిస్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. ప్రతి మనిషి అనుకుంటాడు, ఇంక ఈ రోజును రేపు నుంచి ఏదో జరిగిపోతుంది నా జీవితంలో అని చాలా వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. చాలా ప్రతి మనిషి కూడా రేపు నుంచి నా బ్రతికేదో మారిపోతుంది అనే విధములో ఈ దినమును ప్రతి వ్యక్తి కూడా తినేవారు తింటూ ఉంటారు, తాగే వాళ్ళు తాగుతూ ఉంటారు, అనేక విధాలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదో జరిగిపోద్ది అనే ఆలోచనలో ఈ దినంలో చాలామంది ఉంటూ ఉంటారు. అంతేకాకుండా మరి ఇంకొకటి మనం ఆలోచించినప్పుడు బిజినెస్ చేసుకునేవారు ఈ దినాన్న కొన్ని కొన్ని ఆ కొన్ని రకరకాల బిజినెస్లు చేస్తుంటారు. ఫుడ్ బిజినెస్ అనగా ఆహారం సంబంధించినవి, బట్టలకు సంబంధించినవి. ఇలా చూసుకుంటే ఈ జనాల్ని క్యాష్ చేసుకోవడం కొరకు వాళ్ళు ఆఫర్లు పిలుస్తుంటారు, రండి ఈరోజు ఆఫరు, ఈరోజు ఆఫరు అని చెప్పి ప్రజలకి తమ తమ దగ్గర ఉన్న వస్తువులు అమ్ముతూ ఉంటారు, ప్రజలు కొనుక్కుంటూ ఉంటారు. ఏదో ఒక ఆనందం, ఏదో ఒక సంతోషం ఈ దినాన్న. ఇది ఎలాగుండగా మరి క్రైస్తవత్వంలో కూడా మనం చూసుకున్నప్పుడు క్రైస్తవులు కూడా ఈ ట్రాప్లో పడ్డారు. యేసు ప్రభు నమ్ముకుని లోకములో నుంచి వెలుగులోకి వచ్చిన మనం కూడా ఈ నూతన సంవత్సరం ట్రాప్లో పడిపోయాం. ఎలా పడిపోయామంటే మన వాళ్ళు కూడా చెప్తుంటారు కొంతమంది సేవకులు, మరి కొద్దిసేపట్లో, మరి కొద్దిసేపట్లో, మరి కొద్దిసేపట్లో ఆ ఏంటి మనం నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం, బాంబులు రెడీగా ఉన్నాయా, జవలు రెడీగా ఉన్నాయా, కేక్ రెడీగా ఉందా, వాగ్దానాలు రెడీగా ఉన్నాయా, ఇంకెంత అయిపోయింది, ఇంకా మరి ఇంకా గంట ఉంది, ముప్పై నిమిషాలు ఉన్నాయి, ఇరవై నిమిషాలు ఉన్నాయి, ఈ కొత్త సంవత్సరము కొత్త సంవత్సరం అని ఏదో ఒక మాయాజాలము కలిగిన మాటలు లోకముతో పాటు సంఘములో కూడా జరుగుతున్నాయి ఈ మాటలు. ఏంటి బాబు నువ్వు వెరైటీగా మాట్లాడుతున్నావేంటి? ఇప్పుడు క్రైస్తవులు లోకాంతో పోల్చుకుంటే మేలే కదా, మందిరంలోకి వెళ్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆ ఈ సంవత్సరం అంతా చేసిన పాపాలు ఒప్పుకున్నాం, నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలి కాబట్టి సంతోషంగా అడుగు పెడుతున్నాం, ఇందులో మంచే కదా అంతా ఉన్నది అని అనుకుంటాం. నేను దానికోసం చెప్పట్లేదు, కానీ లోకము పడ్డ ట్రాపులో మనం కూడా పడిపోయాం. ఎందులో పడిపోయామంటే మనము చాలా సంవత్సరాల బట్టి కూడా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకుంటూనే ఉన్నాం. ఇదే మాటలు రెండు వేల నుంచి మనం మనం ఒక ఒక అంకె వేసుకుంటే రెండు వేల నుంచి మనం చూసుకుంటే రెండు వేలు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, ఇలా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. ఇరవై ఐదులో ఇరవై ఆరులో కూడా వెళ్ళిపోతున్నాం. ఇదే పాఠం చెప్పుకుంటున్నాం మనం. ముప్పై ఏడో తారీఖుని చేసిన పాపాలు ఒప్పుకుందాం, ఈ సంవత్సరం తీర్మానం చేసుకుందాం, క్రీస్తు కోసం బ్రతకాలి అని తీర్మానం చేసుకుంటూ ఉంటాం. మరలా అదే బ్రతుకు అదే విధ విధంగా జరుగుతూ ఉంటుంటది. అందరి కోసం కాదు కానీ నూటికి తొంభై శాతం మంది ముప్పై ఒకటో తారీఖుని గతించిన పాపాలు ఒప్పుకుని కొన్ని వాగ్దానాలు చేస్తారు, తీర్మానాలు తీసుకుంటారు. ఈ కొత్త సంవత్సరం అంతా ఇలా బ్రతకాలి, నేను నీకోసం బ్రతకాలి అన్నవాడు సరిగ్గా మందిరానికి కూడా వెళ్ళడు. ఆజ్ఞలు తర్వాత, ఆ యొక్క చిత్తాన్ని నెరవేర్చడం తర్వాత మందిరానికి కూడా సరిగ్గా వెళ్ళరు చాలామంది. ఇలా ఎన్నో వాగ్దానాలు మనం తప్పుకుంటూ వచ్చేసాం. అయితే గమనించండి, లోకము ఎదురు చూసి ఎదురు చూసి పన్నెండు దాటాక సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంది. మరి క్రైస్తవులుగా మనము కూడా అదే ఫాలో అవ్వాలా? అంటే కొత్త సంవత్సరం కోసం మనం కూడా కనిపెట్టాలా అనేది నా యొక్క ప్రశ్న. కొత్త సంవత్సరం కోసం మనం కూడా కనిపెట్టాలా? ఆ దాని విషయంలో ఎలా ఉండాలి మన వైఖరి? లోకము ఉన్న తీరుగా మనం కూడా ఉండాలంటే బైబిల్ కొత్త సంవత్సరం కోసం ఏం చెప్తుంది? బైబిలు అనగా మనం నమ్ముకున్న బైబిల్ దేవుడు ఈ కొత్త సంవత్సరం కోసం ఏం చెప్తున్నాడో మనం జాగ్రత్తగా చూస్తే ఒకసారి చూడండి. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం జాగ్రత్తగా చదువుకోండి. ప్రభురాక సమీపించి ఉన్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకునుడి. మనం ఏమంటున్నాం ఇవాళ? కొత్త సంవత్సరం సమీపిస్తుంది, కొత్త సంవత్సరం సమీపిస్తుంది, సిద్ధపరచుకోండి, మీ పాపాలు ఒప్పుకోండి అని మనం ఏదో ఒక సువార్తను మార్చేస్తూ ఉన్నాం, దేవుని ఉద్దేశాన్ని మార్చేస్తూ ఉన్నాం. ఇదే డైలాగ్ ఎప్పటి నుంచి చెప్పుకొస్తున్నాం మనము? ప్రతి థర్టీ ఫస్ట్కు చెప్పే మాటలు ఇవి. కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం. కానీ బైబిల్లో ఎలా లేదండి. కొత్త సంవత్సరం వస్తుంది, మారు మనసు పొందండి. కొత్త సంవత్సరం వస్తుంది, స్థిరపడండి. కొత్త సంవత్సరం వస్తుంది, లేకపోతే మీరు మరి కొత్త తీర్మానాలు తీసుకోండి. ఇది కాదు బైబిల్ చెప్తుంటా. బైబిల్ దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రభు రాక సమీపించి ఉన్నది. అంటే దానికి అర్థం ఏంటి అనుకుంటున్నారు? దేవుని యొక్క రాక ఏ క్షణమైనా రావచ్చు. మనం ఎలాగ ఆలోచిస్తున్నామంటే కొత్త సంవత్సరం వస్తుందని ఎదురు చూసే మనము, దేవుడు నీతో నాతో చెప్తున్నాడు ఏంటి తెలుసా? కొత్త సంవత్సరం కాసం కాదు నాయన, నువ్వు ఎదురు చూడవలసింది ఆ ప్రభు రాబోతూ ఉన్నాడు, రాక సమీపంగా ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే అంటే ఓపిక కలిగి ఉండి మన హృదయములను స్థిరపరచుకొనుడి. హృదయం స్థిరత్వము లేని హృదయం, సరిగ్గా కుదురుగా లేని హృదయం, మరి కరెక్ట్గా లేని హృదయం, చంచల మనస్తత్వం కలిగిన వారుగా, ఇవాళ ఒక మాట రేపు ఒక మాట, ఇవాళ మందిరానికి వెళ్తారు రేపు మందిరానికి వెళ్ళాం, ఇలాగ అనేక విధాలుగా మనము హృదయము సరిలేని జీవితాలు మనవి. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందంటే క్రొత్త సంవత్సరము పాత సంవత్సరము కాదు నానా, సమీపముంచి సమీపం అయిపోయింది. ఇంకా ఏంటి సమీపం అయిపోయింది? కొత్త సంవత్సరం కాదు, సమీపం అయిపోతుంటా. ఈ భ్రమలో మనం బ్రతకూడదు. లోకం అలా బ్రతుకుతుంది. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుంది. ఏం చేస్తావు కొత్త సంవత్సరం వస్తే? అయ్యే అప్పులు, అదే బ్రతుకు, అదే జీవితం, అవే కష్టాలు, అదే బతుకే మారిపోదు. పన్నెండు దాటినంత మాత్రాన బ్రతుకు మారిపోతుందా? పన్నెండు దాటితే అద్భుతాలు జరిగిపోతాయా? పన్నెండు దాటితే నీ అప్పులు తీరిపోతాయా? పన్నెండు దాటితే నీ జీవితం మారిపోతుందా? ఏమీ మారదు. అవి అప్పులు, అవే సమస్యలు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ థర్టీ ఫస్ట్ పేరు చెప్పి అప్పులు పెరుగుతాయి, సమస్యలు పెరుగుతాయి, బాధలు పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఏదో సంఘంలో కూడా ఏదో గలిబిలి జరుగుతుందండి. సేవకులు కూడా ఏదో గలిబిలి చేస్తున్నారు కొన్ని సంఘాల్లో. ఏదో వింత జరిగిపోతుందని లోకముతో పాటు సంఘం కూడా పరిగెడుతుంది. లేఖనం చెప్తుంది, ప్రభు రాక సమీపముగా ఉన్నది కాబట్టి మీ హృదయాలు స్థిరపరచుకొనుడి. లూకాసువార్త లూకాసువార్తలో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి. లూకాసువార్త పన్నెండో అధ్యాయము, లూకాసువార్త పన్నెండో అధ్యాయము, లూకాసువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం నుంచి, మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలిగించుకొనుడి. తమ ప్రభు పెండ్లు విందు నుండి వచ్చి తట్టగానే అతని తలుపు తీటుకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకుగొనుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు అతడు రెండవ జామును వచ్చును, మూడో జామును వచ్చును. ఏ దాసులు మెలకుగా ఉండు కనుగొనునో ఆ దాసులు ధన్యులు. దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతను మెలకుగా ఉండి తన ఇంటికి కన్నం వేయకుడని తెలుసుకునుడి. మీరు అనుకోని గడియలో మనుషు కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పును. ఇక్కడ సారాంశం ఏంటో తెలుసండి? పెండ్లు కుమారుడని యేసుక్రీస్తు ప్రభు రావడానికి కేకంటండి, సిద్ధపాటు కలిగి ఉండాలంట. ఆయన ఏ గడియ వస్తారంటే మొదటి గడియలో రావచ్చు, మొదటి జాములో రావచ్చు, రెండో జాములో రావచ్చు, మూడో జాములో రావచ్చు. అతను ఏ టైం అయినా కూడా దేవుడు రావచ్చు. విచిత్రమైన తెలుసండి, ఇప్పుడు మనందరం కూడా థర్టీ ఫస్ట్ కోసం సిద్ధపాటు కలిగి ఉన్నాం కదా. సాయంత్రం వెళ్ళాలి, సాయంత్రం మందిరంలో పాపాలు ఒప్పుకోవాలి, మందిరంలో తప్పుదములు ఒప్పుకోవాలి, ఆ సాయంత్రంలో ఒప్పుకోలు ఒప్పుకోవాలి, ఆ తర్వాత స్థిరపరచుకోవాలి. ఇన్ని ఆలోచనలో బ్రతుకుతున్న మనలో కొంతమంది ఉన్నాం. మీ విచిత్రం ఏంటంటే ఇప్పుడే దేవుడు వస్తే, సాయంత్రం దాకా ఆకుండా ఇప్పుడే వస్తే ఏంటి మన పరిస్థితి? నువ్వు థర్టీ ఫస్ట్ చేసుకుంటున్నావని, థర్టీ ఫస్ట్ నీ పాపాలు ఒప్పుకుంటావని అప్పుడు దాకా యేసుప్రభు ఎదురు చూడాలా? ఈ లేఖనాలు పక్కన పెట్టి లేఖనం చెప్తున్నది, మీ నడుములు కట్టుకునుడి, మీ దీపములు వెలుగునుడి వెలిగించుకునుడి. తమ ప్రభు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు.
అందుకే మన దీపాలు వెళ్ళి ఎప్పుడు వెలిగించుకోవాలి? నువ్వు రాత్రి వెలిగించుకుంటావా? నీ రాత్రి దాకా నువ్వు ఆగుతావా? అంటే సాయంత్రం నువ్వు వచ్చే ముప్పై ముప్పై ఒకటి నైట్ దాకా ఆయన ఆగుతాడా? ఇప్పుడు ఈ లోపు వచ్చేస్తే ఏంటి నీ పరిస్థితి? కాబట్టి ఆయన ఏ రకంగా వస్తాడు? దొంగ వలె వస్తాడంట. కాబట్టి ఇక్కడ ఎక్కడో ఎక్కడో తప్పుడుగా అర్థం చేసుకుంటున్నాం మనము. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని అందులో పడిపోయి ప్రభు రాకను పక్కన పెట్టేస్తాం. యేసుక్రీస్తు రాకనేది ఎలా ఉన్నదంటే పన్నెండు దాటాకు వచ్చేవాడు కాదు, ఈయన ఎప్పుడైనా రావచ్చు. నువ్వు అప్పుడు దాకా కొత్త సంవత్సరం వచ్చాక మారుతాను, కొత్త సంవత్సరం వచ్చాక కొన్ని తీర్మానాలు తీసుకుంటాను అన్ని యొక్క మాటలు దేవుని దగ్గర సెల్లవు. దేవుని లేఖనము చెప్తుంది, క్రీస్తు ఎప్పుడైనా రావచ్చు, ఆయన రాక సమీపముగా ఉంది. ఆ సమీపం ఉన్న రాకను ఎదుర్కోవడానికి ఆయన కేక వినబడగానే నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇక్కడ ఏముంది? మరియు అతడు రెండవ జామును వచ్చును, మూడవ జామును వచ్చును, ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. ఆయన ఏ గడియలో వస్తాడో తెలియదు. కాబట్టి ఈ దినాన మనము ఎదురు చూడవలసింది కొత్త సంవత్సరం కోసం కాదు, కానీ ప్రభు రాక సమీపంగా ఉన్నది కాబట్టి మనం దీపాలు వెలిగించుకోవాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, నీ ఆత్మస్థితి ఎలాగుందో సరి చేసుకోవాలి. ఇది ప్రతి సంవత్సరం జరిగే ముప్పై ఒకటో తారీఖు జీవితాలు కాదు మన జీవితాలు. లోకముతో పాటు మనం ఉండకూడదు. నువ్వు ముప్పై ఒకటికి వస్-, ముప్పై ఒకటో తారీఖుకి వస్తావు, తప్పుదమ్ములు ఒప్పుకుంటావు, ఒప్పుకోలు ఒప్పుకుంటావు, ఆ మరలా కొత్త సంవత్సరం రెండు మూడు రోజులు వస్తావు, మరలా యథావిధి బతుకది, యథావిధి జీవితం అదే. ఇది దేవుడు కోరుకోవట్లేదు. ఈ సొలొమోను అంటాడు, సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదు. మనమే పెట్టుకున్నవి అన్నీ కూడా. నూతన సంవత్సరం, పాత సంవత్సరం అయిపోయింది, నూతన సంవత్సరం వచ్చేసింది. మనం పెట్టుకున్నవి క్రొత్త నిబంధన ప్రకారంగా మీరు చూడండి, ఈ సంవత్సరాల గురించి దేవుడు చెప్పట్లేదు. ఆయన గడియలో రావచ్చు, నిమిషాల్లో రావచ్చు, రోజుల్లో రావచ్చు అను దానికోసం సిద్ధపడాలి తప్ప ఈ సంవత్సరాలు మనకేమి కొత్త కాదు, పాత కాదు. అర్థమవుతున్నప్పుడు మరొక వచ్చిన చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనల చేటుకు మెలకువగా ఉండుడి. అన్నిటి అంతము సమీపమై ఉన్నదంటండి. అంటే దేవుడు రావటానికి, యేసుక్రీస్తు రావటానికి ఎలాగుంది? సమీపముగా ఉన్నది. సహజంగా మన క్రైస్తవులుగా మనం చూసుకున్నప్పుడు ఈ పన్నెండు దాటాక ఏం వేయాలనుకుంటాం మనం? అవుట్లు వేయాలనుకుంటాం, బాంబులు వేయాలనుకుంటాం, జువ్వలు వేయాలని కొంచెం సామాను కొనుక్కుని తెచ్చుకుంటాం. మేము అలా చేసుకోవాలని చివరి చిన్నప్పుడు.
గబగబా వెళ్ళి అవుట్లు జోలు కొనుక్కు తెచ్చుకుని సంఘంలో పక్కన దాచుకుంటాం, ఎందుకని పన్నెండు దాటాకే వేద్దామని. కానీ ఒకవేళ పొరపాటుని యేసుప్రభు అంతకంటే ముందు వచ్చాడు అనుకోండి, ఆయన వేస్తాడు బాంబులు, ఆయన వేస్తాడు తారాజువలు. మీకు అర్థమవుతుందని నేను చెప్పిన మాట? మనం బాంబులేసి మనం జువ్వలేసి సంతోషిద్దాం అనుకుంటున్నాం కొత్త సంవత్సరం వచ్చిందని. కానీ యేసుక్రీస్తు ప్రభువారు కనుక ఆ పన్నెండుకు ముందొస్తే నువ్వేద్దాం అనుకున్న బాంబులు, నువ్వేద్దాం అనుకున్న తారాజువలు ఆయన వేస్తాడు. ఎక్కడి నుంచి? ఆకాశములో నుంచి. ఆయన వచ్చే రాకట ఎలా ఉంటదంటే, సిద్ధపడిన వారికి సంతోషమైతే సిద్ధపడని వారికి సంతోషము లేదు. చాలా బాధాకరమైన సందర్భం అది. అగ్ని ఆరదు, పురుగు చావదు. సిద్ధపడిన వారిని ప్రభు తీసుకుపోతాడు పరలోక రాజ్యం. సిద్ధపడిన వారిని విడ-, విడవబడతారు. అప్పుడు నీ బ్రతుకేంటి, నీ జీవితం ఏంటి, అసలు నీ పరిస్థితి ఏంటి? దేవుడు రాబోతూ ఉన్నాడు, యేసుక్రీస్తు రాబోతూ ఉన్నాడు. నీ హృదయాన్ని స్థిరపరచుకోవాలి, నీ మనసును స్థిరపరచుకోవాలి, నీ ఆత్మస్థితిని బాగుపరచుకోవాలి. నువ్వు దేవునికి సమీపంగా దగ్గరగా ఉండాలి. ఈ కొత్త సంవత్సరాలని పేరు చెప్పి నామకార్థమైన జీవితంలోకి వెళ్ళకు. దీనికి జాయింట్ మరలా వాగ్దానాలు, దీనికి మరలా జాయింట్, ఈ నామకార్థమైన బ్రతుక్కి, ఈ నామకార్థమైన జీవితానికి మరలా వాగ్దానములు. ఈ బైబిల్ అంతా వాగ్దానం కాదా? ఈ గొప్ప గ్రంథం అంతా వాగ్దానం కాదా? ఎన్ని మాటలు ఉన్నాయండి ఇందులో. అరవై ఆరు పుస్తకాలు, దగ్గర దగ్గర పదకొండు వందల దాటి అధ్యాయాలు, ముప్పై మూడు ముప్పై మూడు వేల వచనాలు కలిగి నీకే నీకేరా నాని ఇదంతా అంటే మనం అంటున్నాం, అయ్యా మాకు అవన్నీ వద్దునే, ఇవన్నీ మేమేం చేసుకుంటాం ప్రభువా, బైబిల్ అంతా మాకు ఎందుకు చెప్పండి, మేము చదవలేము ఇవన్నీ. ఒక్క వాగ్దానం పాస్టర్ గారు, ఒక్క వాగ్దానం అండి పాస్టర్ గారు, ప్లీజ్ ఒక్క వాగ్దానం చాలండి. ఇదంతా అలా కదా, ఇదంతా నువ్వు చదువుకుంటే నాకు అవన్నీ వద్దాయి గారు, మీరు బలంటోరు, అయినా నేను అలా చదువుకుంటాను, నాకు ఖాళీ ఉండదండి, ఒక్క వాగ్దానం ఇవ్వండి సార్, అది అది పట్టుకు నేను రోజు ప్రార్థన చేసుకుంటాను. ఎంత బుద్ధిహీనులు, ఎంత అజ్ఞానులు మనోళ్ళు. ఈ బైబిల్ మన చేతికి రావడానికి లక్షలాది మంది మరి ప్రాణత్యాగం చేశారు, డబ్బు త్యాగం చేశారు, ఎంతో మంది చనిపోయారు. ఈ గ్రంథం నీకు నాకు రావడానికి. అటువంటి గ్రంథం నాకు వద్దురా బాబు అని పక్కకెట్టేసి ఒక్క వాగ్దానం సార్, ఒక్క వచ్చిన చాలు సార్ మాకు, ఎందుకు మేము బొత్తిగా అజ్ఞానులు కదండి అని చాలా మంది ఒక్క వాగ్దానం కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు. నా ప్రియ సహోదరుడా, ఇది బైబిల్ ప్రకారంగా తప్పు. పాత నిబంధన కాలంలో దేవుడు వాగ్దానాలు చేశాడు. వాక్యము లేని కాలంలో అబ్రహాముకు వాగ్దానం చేశాడు. గుర్తుపెట్టుకోండి, ఇవాళ వాగ్దానం తీసుకుంటే నీకు ఎప్పుడు నెరవేరిపోవాలి? అది మళ్ళీ వచ్చే సంవత్సరం లోపల నెరవేరిపోవాలి. నెరవేరకపోతే నువ్వేమంటావు? పాస్టర్ మంచోడు కాదంటావు, సంఘం మంచిది కాదంటావు, దేవుడు మంచోడు కాదంటావు. కానీ అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడు? నువ్వు చేస్తావా?
ఆ దమ్ముందా? ఆ సహనం ఉందా? ఆ ఓపిక ఉన్నదా? మాక ఎక్కడుంది అయ్యగారు? నేను మాకు వాగ్దానం ఇస్తే రెండు రోజులు మూడు రోజుల్లో కనీసం ఐదారు నెలల్లో నెరవేరిపోవాలి తప్ప మరి ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అంటే మా వల్ల కాదండి. మరి ఎందుకు ఇంకా నీకు అంత సత్తా లేనప్పుడు నువ్వు అబ్రహాము గారు లాగా వాగ్దానమును నమ్మి ఆ అది పొందేంత వరకు ఉంటానంటే తీసుకో, దేవుడు వాగ్దానం చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మోసపోకుండా దేవుడు విక్రింప బడడు. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది గాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేకమైన పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకని మికటమైన ప్రేమ గలవారై యుండుడి. ఇక్కడ చాలా విషయాలు చెప్తున్నాడు రాకడ రాకడ గురించి. మనమేమో కొత్త సంవత్సరం కోసం మాట్లాడుకుంటుంటే పరిశుద్ధ గ్రంథం అపోస్తులు దేనికోసం మాట్లాడుతున్నారు? క్రీస్తు రాకడ కోసం మాట్లాడుతున్నారు. ఈనాటి సేవకులు దేనికోసం మాట్లాడుతున్నారు? కొత్త సంవత్సరం కోసం మాట్లాడుతున్నారు. ఎంత అవివేకము! మనం మాట్లాడవలసిన కొత్త సంవత్సరాల కోసం కాదు, మనం మాట్లాడవలసినది దినాన యేసుక్రీస్తు రాకడ కోసం సమీపముగా ఉన్నది, అన్నిటి అంతము సమీపించినది. కాబట్టి మీరు ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి. దేనికోసం ప్రార్థన చేయాలి అయ్యగారు? వేటి కోసం ప్రార్థన చేయాలి? ఇదిగో నీవు అగ్నిలో తప్పించబడినట్లు, యేసుక్రీస్తు వచ్చే రాకటికి ఆయన ఎదుట నిలవబడికి శక్తిమంతులగునట్లు నువ్వు ప్రార్థన కలిగి ఉండాలి. పాపమనే శోధనలో పడకుండా, ఈ లోకమనే శోధనలో పడకుండా నువ్వు మెలకువగా ఉండటానికి ప్రార్థనలు చేయాలి. రెండోదిగా మికటమైన ప్రేమ. మికటమైన ప్రేమ. ఈ రోజుల్లో పేరుకే ఉన్నాము తప్ప ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నదా? ప్రేమ అంటే ఏంటి సార్ అసలు? ప్రేమలో ఓర్చుకునే గుణం ఉంటుంది, ప్రేమలో సహించుకునే గుణం ఉంటుంది, ప్రేమలో మరి సహించే గుణం, ఓర్చుకునే గుణం, మరి తన్నిటిని తాలే గుణం, సహించే గుణం, మరి వారి పాపములు కప్పే గుణం. అదేవిధంగా అనేక మరి కొరింథీ రాసిన పత్రికలో చెప్తాడు, ప్రేమ తొందరగా కోపపడదు, ప్రేమ అపకారం హృదయంలో ఉంచుకునదు, ప్రేమ స్వార్థము కలిగి ఉండదు, ప్రేమ సహిస్తుంది, ఓర్చుకుంటది. ఇలాగ అనేకమైన విషయాలు ఆ కొరింథీ పత్రికలో చెప్తాడు. ప్రేమ లేనివాడు వ్యర్థుడు. నా శరీరమునిచ్చి నా ఆస్తినిచ్చి అంత ఇచ్చినా కూడా మరి ప్రేమ లేకపోతే వ్యర్థుని అంటున్నాడండి. మికటమైన ప్రేమ కలిగిన వారుగా మనం ఉండాలి. అంటే యేసు ప్రభు రాకడను ఎదుర్కోవాలంటే, యేసు ప్రభును మనం ఎదుర్కోవాలంటే సిద్ధపాటు కలిగి ఉన్న వంటానికి నిదర్శనం ఏంటంటే నీలో ప్రేమ ఉన్నదా లేదా నీకు నువ్వు చూసుకోవాలి. ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడు అంటుంది బైబిల్లో. ఇంకా మన కిందకు చూసుకుంటే సనుక్కోవద్దు అంటున్నాడు, సనుగులు వద్దంటున్నాడు, మరి ఆతిథ్యం చేయమంటున్నాడు, పరదేశికి ఆతిథ్యాలు ఇవ్వమంటున్నాడు.
అంతేకాకుండా మరి దేవుని నానా విధమైన కృప విషయంలో మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒకరినొకడు కృపావరము పొందును కొలది ఒకరినొకడు ఉపచారము చేయండి. మనందరం కూడా కృపావరములు పొందుకున్నాం. నేను వాక్యం చెప్పే కృపావరం పొందుకున్నాను, నువ్వు ప్రార్థన చేసే కృపావరం పొందుకున్నావు, మరి ఇదిగో ప్రవచించే కృపావరం పొందుకున్నారు, ఆరాధన చేసే కృపావరం పొందుకున్నారు, పాటలు పాడే కృపావరాలు పొందుకున్నారు. ఈ కృపావరాలు బట్టి ఒకరినొకరు లోబడాలి, ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరికొకరు పరిచర్య చేయాలి. నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటే నువ్వు దేవుని దృష్టిలో కృప పొందినవాడు కాదు, కృపావరం పోగొట్టుకున్నవాడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. మరొక వచనం నుంచి చదువుతున్నాను చూడండి. లాస్ట్గా ఒక వచనం చదివి నేను ముగిచ్చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నా సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును అనగా, చూడండి, నూతనం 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 అంటున్నారు కదా, నూతనం అంటే ఏంటో చెప్తున్నాడు. అనగా నూతనమైనదియు, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదై ఉన్న మార్గమును ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి కలిగి ఉన్నది గనుక, దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుక, మనస్సాక్షి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడి హృదయమును కలవారమై నిర్మలమైన ఉతకముతో స్నానము చేసి శరీరము గలవారమై ఉండి విశ్వాసములో సంపూర్ణ విశ్వాసత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానముకు చేరుదుము. గమనించిన వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మీ నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందుము. వాగ్దానము చేశాడంట దేవుడు. ఏంటా వాగ్దానము? యోహాను రాసిన మొదటి పత్రికలు ఉంటది, నిత్య జీవము అనుగ్రహించనన్నది ఆయనే మనకు చేసిన వాగ్దానము. ఈ వాగ్దానం అందరికీ సంబంధించిందండి. అబ్రహాము కొడుకునిస్తానన్నాడు. మనం ఎంతసేపు ఆ కొడుకు కోసం చూస్తున్నాం. అబ్రహాము గారికి చెప్పినది ఆ కొడుకులో యేసుక్రీస్తుని చూశాడు ఆయన. ఆ యేసుక్రీస్తు వల్ల ప్రపంచానికి రక్షణ. ఇప్పుడు ఆ ప్రపంచంతో దేవుడు మాట్లాడుతున్నాడు. యావత్ ప్రపంచానికి ఆయన ఏమిస్తాడంట? పరలోక రాజ్యాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇవాళ నూతనమైనదంటే ఏంటో చెప్తున్నాడు. యేసుక్రీస్తు శరీరం ఏదైతే ఉన్నదో అది నూతనమైనది. ఈ భూ ఈ భూప్రపంచంలో నూతనమైంది ఏదైనా ఉన్నది అంటే అంటే అక్కడ చెప్పాడు కదండి, ఎవరు ప్రసంగం చెప్పాడు, సూర్యుని కింద నూతనమైనది ఏది లేదు అని చెప్పిన ఆయన క్రొత్త నిబంధనలు వచ్చేసరికి ఒక నూతనమైన దాన్ని చూపిస్తున్నాడు. అదే నూతనమైన యేసుక్రీస్తు యొక్క శరీరము. అందుకే ఎవడైనా క్రీస్తు నందు ఉన్నాడలా వాడు నూతన సృష్టి. ఇదిగో ప్రాతవి గతించిన సమస్తము క్రొత్తవాయను.
అసలు ఈ ప్రపంచం నూతనమైనది ఏదైనా ఉన్నదంటే వాడు క్రీస్తునందు ఉంటేనే, క్రీస్తులో ఉంటేనే, మారు మనసు పొందితేనే వాడు నూతనమైన వాడు, నూతన సృష్టి. అంతే తప్ప క్యాలెండర్ మారిపోయింది, సంవత్సరం మారిపోయింది, నేను కూడా మారిపోతాను, ఒక్కడు కూడా మారడండి. ఈ సంవత్సరాలు ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్లకి ఎవ్వరూ మారరండి. నామకార్థమైన ఒప్పుకోలు మాత్రమే. నువ్వు మారాలంటే నీకు కావలసింది దేవుని వాక్యం. దేవుడు మాట్లాడుతున్నప్పుడు స్పందించాలి. ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఈ పండగలకి ఎవరు మారరు, సంతోషముతో ఉంటారు, ఆనందముతో ఉంటారు. ఒకవేళ ఏడిసినా అందరూ ఏడుస్తున్నా నేను ఏడాలనే అట్టమే తప్ప, ఇది నామకార్థమైనది తప్ప, నువ్వు మారు మనసు పొందాలంటే వ్యక్తిగతంగా ప్రభు ఎదుట మోకాలుంచు, ప్రభుతో మో ప్రార్థించు, నీతో దేవుడు మాట్లాడుతాడు. నీకు నిజమైన మారు మనసు దయచేసేవాడు దేవుడు మాత్రమే. కాబట్టి ఇక్కడ నూతనమైనది ఏంటంటే అండి, యేసు ప్రభుని శరీరము ద్వారా మనము నూతనముగా క్రీస్తును బట్టి మనము పరలోక రాజ్యానికి చేరుకోబోతున్నాం. మరొక కొంచెం చదువుతున్నాను చూడండి. కొందరు మానుకునుచున్నట్లుగా సమాజముగా కొనుట మానుక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించు మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు, ప్రేమ చూపుటకు సత్కార్యములు చేటుకు ఒకరినొకడు పురుకొల్పోవాలని ఆలోచించుదము. అంటే యేసు ప్రభు వచ్చే రాకడ సమీపంగా ఉందన్నమాట. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు అన్నమాట. తెలియదు కాబట్టి ఆ రాకడ వచ్చే కొలది మనం ఏం చేయాలంటే అండి, సమాజంగా కూడుకునుట మానకూడదు. చాలామంది థర్టీ ఫస్ట్ నైట్కి వస్తారు, రేపు కూడా వస్తారు, మరలా ఫస్ట్ వారం వస్తారు, తర్వాత వారం చాలామంది కనబడరు. నువ్వు క్రిస్మస్కి వచ్చావని, థర్టీ ఫస్ట్కి వచ్చావని, ఫస్ట్ తారీఖు వచ్చావని దేవుడు నీకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడు. వచ్చావు మంచిదే, వాక్యాన్ని విన్నావు, ఏదైనా బ్రతుకు మార్చుకోవాలి. సంవత్సరాలు మారితే ఉపకారం లేదు, నీ బ్రతుకు మారాలి. కొత్త ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరం అయితే జరుగుతున్నదో సంవత్సరం సంవత్సరం నీలో ఆత్మీయ జీవితం ఫలించాలి. నీ పాపపు జీవితం మరి ఒకేసారి మారకపోయినా చేంజింగ్ అనేది కనపడాలి. కొంతమంది మందిరానికి వస్తారు తప్ప ఆ మొదట్లో వచ్చిన బ్రతుకే అలా కొనసాగుతుంటారు తప్ప మార్పు అనేది ఉండదు. ఒక వ్యాపారం పెట్టాము అనుకోండి, ఫలింపు లేదనుకో, ఏమైనా ఉపకారం ఉందా? ఆత్మీయ జీవితంలో కూడా నీకు ఫలింపు లేకపోతే ఏంటి ఉపకారం? అందుకే యేసు ప్రభు వారు తలంతుల కోసం చెప్తాడు. ఐదు తలంతులు తీసుకున్నాడు, మరొక ఐదు తలంతులు సంపాదించుకున్నాడు. రెండు తలంతులు సంపాదించిన వాడు రెండు తలంతులు సంపాదించుకున్నాడు. ఒక తలంతు తీసుకున్నాడు, మరొక తలంతు భూమిలో కప్పెట్టేశాడంట. కాబట్టి అందరూ కూడా గమనించాలి, మనము అభివృద్ధి చెందాలి ఆత్మీయ జీవితంలో. రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా నీ జీవితం ఎలాగుంది? రెండు వేల ఇరవై ఆరులో ఇంకా దేవునికి సమీపంగా ఉండాలి, ఇంకా అభివృద్ధి చెందాలి. కొంతమంది చూడండి, రోజు రోజుకి క్షీణించిపోతుంటారు ఆత్మీయ జీవితంలో. ప్రార్థన మానేస్తుంటారు, వాక్యం మానేస్తుంటారు, ప్రార్థన మానేస్తుంటారు, క్షీణించిపోయే జీవితం. ఈ జీవితాన్ని నీవు నేను కలిగి ఉండకూడదు. ఇది మనకు ఆశీర్వాదం కాదు, ఇది మనకు మంచిది కాదు, ఇది మనకు మంచిది కాదు అని దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉన్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము సిద్ధపాటు కలిగి ఉండవలసింది కొత్త సంవత్సరం వస్తుందని కాదు, కానీ యేసు రాకడ సమీపంగా ఉందంట. ఆయన రాక సమీపంగా ఉన్నదంట. సిలువే సింహాసనమై, గొర్రె పిల్ల కొదవ సింహమై రానై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన వస్తే నువ్వు గనక నీ యొక్క జీవితాన్ని బాగు చేసుకోకపోతే, నీ హృదయాన్ని సరి చేసుకోకపోతే, నీ ఆత్మీయ జీవితాన్ని వెలిగించుకోకపోతే రొమ్ము కొట్టుకున్నానికి ప్రయోజనం ఉండదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క బ్రతుకు, నీ యొక్క జీవితాన్ని మార్చుకో, క్రీస్తులో ఫలించు. మరి రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఎలా ఫలించావో నీకే తెలుసు, దేవునికి తెలుసు. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఆత్మీయంగా ఫలించాలి, ఏ విధంగా నేను ఫలించాలి, ఈ ఫలింపు జీవితం అంటే ఏమిటి అని నీకు తెలియాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని స్పష్టంగా చదవాలి, దేవుని లేఖనాలు స్పష్టంగా చదవాలి, దేవుని మందిరానికి ప్రతి వారం రావాలి, వాక్యానుసారముగా నువ్వు బ్రతకాలి. అలా బ్రతికినప్పుడు నువ్వు ఆత్మీయ జీవితంలో ఫలిస్తావు. యేసు వచ్చే రాకడికి సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు యేసు ప్రభుని తీసుకుని ఆ పరలోక రాజ్యానికి వెళ్తాడు. ఈ లోకానుసారంగా జరుగుతున్న ఈ థర్టీ ఫస్ట్ సంతోషం, ఈ ఫస్ట్ తారీఖు సంతోషం, ఈ క్రిస్మస్ సంతోషం తాత్కాలికమైనవి. నిజమైన సంతోషం ఆ పరలోకంలో ఉన్నది. ఆ ఆ దానికి అంతము లేని జీవితం. ఆ జీవితాన్ని మనందరం కూడా స్వతంత్రించుకోవాలని కోరుకుంటూ, మరి మీరందరూ కూడా మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫలించిన వారు కూడా ఉన్నారు. ఫలించిన వారు లేదని నేను చెప్పట్లేదు. అయితే పది శాతం మాత్రమే ఇంచుమించులో ఉంటారు మనం చూస్తున్నప్పుడు. తొంభై శాతం కూడా ఫలింపలేని వారు నామకార్థముగా మందిరానికి వచ్చేవారు. నువ్వు అలా వస్తే నీకే ప్రయోజనం లేదు. కాబట్టి నామకార్థ జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తులో ఎలా ఫలించాలి అనే విషయంలో భక్తి సాధకము చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికి కూడా పేరు పేరు చెప్పిన వందనాలు. మరి కొత్త సంవత్సరము అని మనము పెట్టుకున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో అయినా సరే నువ్వు ఫలించకపోతే కనుక, మరి ఈ వాక్యమైనా కూడా నీ ఒక ఫలించాలని ఒక ఆలోచన లేకపోతే కనుక అది నీకే వదిలిపెడుతున్నాను. ప్రభు నిన్ను ఫలింపు చేయనుగాక. మిమ్మల్ని మీ కుటుంబాల్ని తప్పనిసరిగా దీవించి ఆశీర్వదించి ఆత్మ జీవితంలో ఫలింపు చేయునుగాక. అందరికీ కూడా వందనాలండి. మీ సహోదరుడు దానియేలు.